జై జగన్, జై జై జగన్. డెబ్బై సంవత్సరాల భారతదేశ చరిత్ర, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థలో మార్పు తెచ్చిన ఒకే ఒక్క ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థానాలకు ఎదగడానికి మార్గాన్ని చూపించిన విద్య ప్రదాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్, జై జై జగన్. కానీ విద్యను అమ్ముకునే విద్యా వ్యవస్థలకు కొమ్ము కాసే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులకు బుద్ధి చెప్పే, పేద ప్రజలు ఉన్నత విద్యను ఉచితంగా నేర్చుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకునే ఒక మహోన్నత వ్యక్తి వైఎస్ జగన్.
నష్టపోయేది వాళ్ళ పిల్లలు టై కట్టుకొని, బూట్లు వేసుకొని, మంచి ఫుడ్ తింటూ ఇంగ్లీష్ మీడియంలో అంబానీ స్కూల్ లాంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న పిల్లల పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, వాళ్ళ భవిష్యత్తు ఈ దేశంలో పుట్టబోయే ఐన్స్టీన్లు ఆగిపోతారు. కనుక మీరు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా నాకు అవసరం లేదు, కానీ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషనల్ ఎక్స్పెరిమెంట్ను కంటిన్యూ చేయడం కోసము ఈ సెమినార్ తర్వాత మీరు కార్యకర్తలుగా పనిచేయాలి. You it is not the question of parties, it is the question of taking Ambedkar into every house, taking um, making, creating Ambedkar in every house through English medium and teaching dignity of labor. Thank you very much for this opportunity.